శివ స్టార్ట్ చేశారా?
సగం తెలుసుకొని అడుగుతారు, సగం తెలుసుకొని అడుగుతారు.
అన్నా
జిల్లా వెనుకబడిన జిల్లాగా గుర్తించారు, కానీ డబ్బులు కేటాయించాల.
ఎవరు చెప్పారు? కేంద్రం గుర్తించింది, కేంద్రం గుర్తించింది, డబ్బులు కేటాయించింది.
కేంద్రం
ఇంకేంది నెక్స్ట్? కేటాయించింది, దాని గుర్తించింది అంటే దాని సిస్టమ్ ప్రకారం అది కేటాయిస్తారు, దానికి ఏం ఇబ్బంది లేదు.
కానీ మనం ఫారెన్
1 ఇయర్ అయింది సార్, 1 ఇయర్ అయింది సార్ గుర్తించి.
అరే బా ఉండబా,
గొట్టిపాటి రవికుమార్ గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తాను. అదే బాపట్ల జాయింట్ కలెక్టర్స్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
అర్థమైంది, ఓకేనా?
కూడా బయట వెయిట్ చేయవలసిందిగా అందరూ రిక్వెస్ట్ చేస్తున్నామండి. దయచేసి ఎవరు కూడా లోపల ఉండొద్దు, డిస్టర్బ్ చేయొద్దు. ప్రకాశం జిల్లా ప్రజా పరిషత్ స్వాగతం పలుకుతున్నాం. అజెండా ప్రకారం ఈ సర్వసభ్య సమావేశానికి
ఎస్పీఎస్ఆర్ జిల్లా పరిషత్ సిఇఓ శ్రీమతి విద్యారమ
ప్రకాష్ బాపట్ల వారికి ఈ సమావేశానికి విచ్చేసిన గౌరవ పార్లమెంట్
మెర్జీ చేసేటప్పుడు కిలోమీటర్
1 కిలోమీటర్ పరిధిలో సార్. ఒక
జనరల్గా ఈ బేసిక్ ప్రైమరీ స్కూల్స్ ఇంకొకటి వచ్చి
శాటిలైట్ ఫౌండేషనల్ స్కూల్స్గా మారుస్తాం, ఫౌండేషనల్ స్కూల్స్గా మారుస్తాం సార్. అది 1 నుంచి 10 ఉన్న
హాజరైన ముఖ్య అతిథులు అందరికీ నా నమస్కారాలు తెలియజేయారు. శ్రీ గొట్టిపాటి రవికుమార్, విద్యుత్ శాఖ.
ఇబ్బంది ఇమీడియట్గా మన దృష్టికి తెసుకోవచ్చు. 1 కిలోమీటర్ పరిధిలో స్కూల్స్ ఉండి ఒక్కో స్కూల్కి ముగ్గురు నలుగురు పిల్లలు ఉండి ముగ్గురు నలుగురు టీచర్లు ఉండటం వల్ల ఉపయోగం లేదు. అందరిని ఒకసారి తీసుకొస్తే స్ట్రెంత్ పెరిగిద్ది, స్కూల్ టీచర్స్ పెరుగుతారు, స్ట్రెంత్ కూడా ఒకసారి ఉంటే స్ట్రెంత్ ఉంటే స్కూల్ నిలబడేది. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఒక టీచరు ఇద్దరు టీచర్లు ఉన్నారు, పిల్లలు వచ్చేసరికి ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అందుకని మెర్జీ చేస్తే దగ్గర ఉండి, అది కూడా 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు ఉంటే మళ్ళీ ఎడ్యుకేషన్ దూరం అవుతారు. మీరు చెప్పినట్టు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటే స్కూల్ మెర్జీ దానికి మాకు కూడా ప్రాబ్లం వచ్చింది.
సార్, మీరు చెప్పినట్టు 1 కిలోమీటర్
కింద గ్రౌండ్ లెవెల్లో ఆ ఊరు 3 కిలోమీటర్లు ఉంది, మేము పంపించలేం పిల్లలు, అవసరమైతే స్కూల్ మానిపిస్తాం అనేది ఉండదు. అందుకనే కిలోమీటర్ పెట్టాం. అది
సార్, కానీ వీళ్ళైతే 1 కిలోమీటర్ ఫాలో కావట్లేదు సార్. మీరు చెప్పింది కనుక 1 కిలోమీటర్ కనుక ఫాలో అయితే
తప్పనిసరిగా ముగ్గురు డీఓలు ఉన్నారు కాబట్టి కిలోమీటర్ ఫాలో అవ్వండి.
తప్పనిసరిగా ఫాలో
ఎందుకంటే అది ఫాలో కాకపోతే కొన్ని చోట్ల ఏంటంటే ఆడపిల్లల్ని 3-4 కిలోమీటర్లు చిన్నపిల్లల్ని పంపించడానికి ఇష్టపడరు తల్లిదండ్రులు. అట్లాంటప్పుడు ఏమైందంటే విద్య దూరం అయిపోతుంటారు. స్కూల్ సిస్టమ్స్ బాగుండాలి. అది కిలోమీటర్ పరిధి గవర్నమెంట్ ఎందుకు చెప్పిందంటే కిలోమీటర్ దాటిన తర్వాత ఇబ్బంది వచ్చింది అనే దానికోసం పెట్టారు.
అంతే సార్.
అది కొద్దిగా జాగ్రత్త మెయింటైన్ చేయండి.
గారు టీచర్ ఎంత, స్టూడెంట్ రేషియో ఎంత, మోడల్ స్కూల్కి ఎంతమంది టీచర్లు లేకపోతున్నాం, అది మీరు చెప్తే కొంత క్లారిటీ వస్తుంది.
సార్ సార్
రెండోది డిస్టెన్స్ ఉన్నప్పుడు ఎమ్మెల్సీ గారు ఉన్నప్పుడు 5 స్కూల్స్ ఒక పంచాయతీ కదా క్రైటీరియా. మీరు డిస్టెన్స్ సపోజ్ కొంచెం దూరంగా 2 ఎస్సీ కాలనీలో ఒక బీసీ ఎస్సీ కాలనీ ఉన్నప్పుడు ఒక చోట 20 మంది, ఒక చోట 35 మంది, లేదా ఒక చోట 25, ఇంకో చోట 45 ఉండొచ్చు. అవి రెండు ఒక చోట పెడితే ఒక రెండు మోడల్ స్కూల్స్ కూడా వస్తాయి కదా పంచాయతీకి.
ఒక్కొక్క పంచాయతీకి రెండు కూడా ఏర్పాటు చేయవచ్చు
అవసరమైతే ఉన్నాయి, లేదు
ఒకటే
కాదు, ఐదు విలేజ్లు ఉన్నాయనుకో,
అట్లీస్ట్ ఒకటి రెండు ఉంటే రెండు స్కూల్స్ వస్తాయి.
మినిమం.
రెండు అది మీరు ఫస్ట్ క్లారిఫై చేయండి.
ఒక పంచాయతీకి రెండు కూడా
గైడ్ లైన్స్ క్లారిఫై చేయండి. డిస్టెన్స్ బేస్ చేసుకుంటాం, స్టూడెంట్ బేస్ చేసుకుంటాం, మోడల్ స్కూల్కి ఎంతమంది ఉంటారు, బేసిక్ స్కూల్కి ఎంతమంది ఉంటారు, యూపీ స్కూల్కి హెడ్ మాస్టర్ పోస్ట్ ఎలా వస్తుంది, అది first guide lines distance clarify చేస్తే సభ్యులు క్లారిటీ ఉంటుంది.
సార్, మోడల్ స్కూల్స్కి సంబంధించి అలాగే
పావుల మీద ఖర్చు అయితే వాళ్ళు సొంతగానే పెట్టుకుంటారు. స్కూల్లో ఫండ్స్ ఉన్నాయి చెప్పిన ప్రకారం స్కూల్ ఫండ్స్ ఉన్నాయి, ఐదు దగ్గర ఎక్కడ ఫండ్స్ ఉన్నాయా, ఎడ్యుకేషన్ దగ్గర ఫండ్స్ ఉన్నాయా లేవా?
ఈ గారు.
వాటిలో నుంచి మెర్జ్ చేయకుండా బేసిక్ ప్రైమరీ పెడతామంటున్నారు.
అవును సార్.
100%.
అవును సార్, అవును.
రిపేర్ ఓవర్ హెడ్ ట్యాంక్ పెట్టుంది, మోటార్ ఉంది.
రండి మీరు ఆ కాన్స్టిట్యూషన్ చూడండి, ఎక్కడా ప్రోటోకాల్ వైలేషన్ ఉండదు.
పెట్టి బ్యాలెన్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీ పోను చేయాలనేది స్కీమ్ సార్. దానికి డిపిఆర్ సబ్మిట్ చేశారు. టెండర్స్
ఇంతవరకు 70 సంవత్సరాల నుంచి కరెంట్ లేని ప్రాంతాల్లో హ్యాబిటేషన్స్ అన్నిటికీ కూడా పవర్ అయిపోతున్నాం.
ఒక లెటర్ రాశారు. లెటర్ రాసిన తర్వాత మేము సర్వే పంపించాం.
మంత్
సర్వే పంపించేస్తే 1750 ఇళ్ళకి ఇప్పటికి కూడా
సంబంధించి మొత్తము డీటెయిల్డ్గా మీటింగ్ జరిగిందండి. నేను కూడా ఉన్నాను. లాస్ట్ ఇయర్ ఎక్స్పీరియన్సెస్ కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా చేసి ఎక్కడ కూడా ఎటువంటి వాటర్ సప్లై లేదు అనే దానికి లేకుండా.
9 అవర్స్ ఇస్తున్నారు, స్ప్లిట్ చేసి 9 అవర్స్ ఇస్తున్నారు మీరు.
సార్. అవును సార్, డే టైం ఇస్తున్నాం.
జడ్పీటీసీ గారు ఒక
చెప్పండి చెప్పండి. నేను అడిగింది మంత్రి గారిని, మంత్రి గారు చెప్తారు. నువ్వు ఆగు, ఆగు. అన్నా, నువ్వు కూర్చుంటావా మాట్లాడతావా?
ఇటు తిరిగి ఇటు తిరగ ఇటు తిరగండి.
నువ్వు కూర్చుంటావా మాట్లాడతావా? కూర్చో.
ఉన్నా
వాళ్ళు చెప్పాలి కదా, వాళ్ళు చెప్పాలి కదా.
ఇదిగో బాబు,
అదే ఆయన అడుగుతుంది కూడా అదేనన్నా, ఆయన అడుగుతుంది కూడా అదే, మా శాసన జెడ్పీటీసీ అడుగుతుంది కూడా అదే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇదిగో ఒక మాట, మీకున్న ఆవేశాలు బాబు బాబు ఒక్క నిమిషం.
అవును సార్.
అదొకటి చేద్దాం సార్. మీరు అడిగిన దానికి చెప్పండి
ఏమంటే నామ్స్ ప్రకారం వెళ్దాము, నామ్స్ ప్రకారం వెళ్దాం.
మొత్తం 889 ఉన్నాయి సార్ మన జిల్లాలో ఫేజ్ 1 స్కూల్స్లో. అవి మొత్తం 2269 ఇష్యూస్ వస్తే.
హీరింగ్లో వచ్చిన తర్వాత జడ్జిమెంట్ ప్రకారం
6A పెట్టిన దాని మీద వాళ్ళు ఫ్రాడ్ చేస్తుంటే మీరు 6Aలో డిస్కషన్ చేస్తారు.
సంబంధించి మొత్తము డీటెయిల్గా మీటింగ్ జరిగిందండి. నేను కూడా ఉన్నాను, లాస్ట్ ఇయర్ ఎక్స్పీరియన్సెస్ కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా చేసి ఎక్కడ కూడా ఎటువంటి వాటర్ సప్లై లేదు అనే దానికి లేకుండా డీటెయిల్డ్గా మనం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది.
ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ రండి.
సో దానికి నిన్నటి నుంచి మేము సర్వే కండక్ట్ చేస్తున్నాము. శుక్రవారం నాటికి మేము టార్గెట్ డేట్ ఇచ్చాము.
మా హక్కులు అడుగుతున్నాం మేము, అంతే తప్ప మేమేమన్నా తప్పు మాట్లాడుతున్నామా?
అది చూస్తాం,
సిఇఓ గారికి ఎన్నిసార్లు చెప్పాం? ఒక్క ప్రోగ్రామ్కి చెప్పారా మాకు?
ప్రమాద గంటలు వస్తూ ఉన్నాయి. వెస్టర్న్ జోన్లో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం వస్తుంది. ట్రాన్స్పోర్ట్ ఎస్సీ గారు ఒక్క బిందె నీళ్లు కూడా సప్లై చేయకుండా తప్పుడు రికార్డు చేస్తే బాధ్యులైన అందరి మీద చర్యలు తీసుకుంటాం. ఈరోజు గతంలో చేసినటువంటి నిర్లక్ష్యాల వల్ల ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు కూరుకుపోయింది. అప్పులు తెచ్చుకుంటా సంక్షేమాన్ని అభివృద్ధి తీసుకొస్తున్నాం. తప్పుడు బిల్లులు చేయాల్సిన అవసరం లేదు. ఎవరైనా వస్తే మాత్రం మీరు బాధ్యత వహిస్తారు. ఇలాంటి రిపీట్ ఏమైనా ఉంటే పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయండి. ఎవరైనా కానీ చేయకుండా దొంగ బిల్లులు పెట్టినా తప్పుడు పనులు చేసినా నీళ్ళు ఇవ్వకపోయినా బాధ్యత వస్తుంది. ప్రభుత్వం ప్రతి ఒక్కరికి మంచినీళ్ళు ఇవ్వాలి. ఈ రోజు గతంలో వాళ్ళు చేసిన వాళ్ళ జల జీవన్ మిషన్ కూడా పూర్తిగా పోతే కేంద్ర ప్రభుత్వంతో ప్రత్యేకంగా నెగోషియేట్ చేసి ప్రోగ్రామ్ ఎక్స్టెండ్ చేసిన తీసుకుని వచ్చాం. కనీస అవసరాలు తాగునీరు మొన్ననే రివ్యూ కూడా చేయడం జరిగింది. ఎర్లీగా ఎందుకు రివ్యూ చేసాము? మన జిల్లాలో ఇప్పుడు కూడా పశ్చిమ ప్రాంతంతో పాటు ముందుకు వచ్చే కొద్దీ నిదానంగా ఏ ఇబ్బందులు వస్తాయని చేయటం. ఇలాంటిది ఏమన్నా వస్తే వారు చెప్పింది కూడా వెరిఫై చేయండి, బాధ్యుల మీద చర్యలు తీసుకోండి. ఇది కరెక్ట్ కాదు. గతంలో చేసిన పాపాలు ఎంటాడుతా ఉన్నాయి, ఆ పాపాలు కడుక్కుంటా పోతున్నాం, అప్పులు తీర్చుకుంటూ సంక్షేమానికి ఇస్తున్నాం. ఇలాంటి వాళ్ళు తప్పుడు వాళ్ళు మీరు ఆస్కారం ఇవ్వకండి, చర్యలు తీసుకోండి. మీ మీద కూడా చర్యలు తీసుకోండి అవసరం అయితే.
చెక్ చేయండి ఒకసారి. గోళ చెప్పండి అమ్మ, చెప్పండి చూద్దాం అన్నీ. ఇవాళ జిల్లా పరిషత్ మీటింగ్ జరిగింది, బాగా జరిగింది. అన్ని సబ్జెక్టులు కూడా చర్చించామన్నమాట. లాస్ట్లో ఒకటి రెండు సార్ల ప్రోటోకాల్ విషయం మాట్లాడారు. గతంలో చేసినవి అన్నీ కూడా వివరించడం కూడా జరిగింది అనమాట. తప్పకుండా రాబోయే రోజుల్లో ఎట్లాంటి చిన్న చిన్న సమస్యలు ఉన్నా సరే సాల్వ్ చేసుకుని ముందుకెళ్తాం. జిల్లా పరిషత్తులో చాలా చోట్ల మంచి కార్యక్రమాలు చేసాం అనమాట. అన్ని కూడా చర్చించాం. జిల్లాలో చేసే అభివృద్ధి కార్యక్రమాలు కానీ, హాస్టల్స్కి చాలా పెద్ద ఎత్తున డబ్బులు ఇచ్చింది కానీ, గుంటల రోడ్లకు పూడ్చడానికి కానీ, పవర్ కనెక్షన్స్ ఇచ్చింది కానీ, ఇవన్నీ కూడా చేసిన కార్యక్రమాల్ని అన్నా క్యాంటీన్లు పెట్టడం కానీ, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ కూడా చేసాము. అన్నింటిని కూడా ప్రజలకు వివరించడం జరిగింది. ఇంకేదైనా సమస్యలు ఉన్నా సరే బాధ్యతగా అందరూ కూడా ఆన్సర్లు ఇచ్చి చేపించాము.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రకాశం జిల్లా పరిషత్ సమావేశానికి నేను, విద్యుత్ శాఖ మంత్రి గారు రవి గారు, మా శాసనసభ్యులు అందరం కూడా ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నాం. ఈరోజు ముందుగా విద్యాశాఖలో సమీక్ష చేసుకోవడం జరిగింది. విద్యాశాఖ భారతదేశంలోనే ఏపీ మోడల్ విద్యా విధానం ఉండాలనే లక్ష్యంగా మన ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారు దీని మీద పూర్తి స్థాయిలో స్టడీ చేస్తూ ఉన్నారు. నిపుణుల సలహాలు తీసుకున్నారు, యూనియన్ల సలహాలు తీసుకున్నారు. ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజలు ఏమన్నా సమస్యలు ఎవరైతే వాటన్నింటినీ కూడా సమన్వయంతో పరిష్కరిస్తూ వారి సూచనలు గౌరవిస్తూ దీన్ని ముందుకెళ్ళాలనేది కూడా వారి ఆలోచన. దాంతోపాటుగా కూడా విద్యుత్ శాఖ, సాంఘిక సంక్షేమ శాఖ కూడా చేయడం జరిగింది. ఇప్పుడే చూస్తే ఎన్నడూ లేని విధంగా social welfare, BC welfare, tribal welfare నుంచి మన జిల్లాకి దాదాపుగా భారీగానే దగ్గర దగ్గర 17 కోట్ల రూపాయలు రిపేర్లకు నిధులు వచ్చాయి. కొన్ని చోట్ల ప్రైవేట్ బిల్డింగ్స్ కూడా ఉంటే వాటిని టాయిలెట్స్ బెనిఫిట్స్కి కట్టించే వాళ్ళు అంటే కట్టించి ఇవ్వమంటాం కానీ లేకపోతే షిఫ్ట్ చేయమంటాం కానీ చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం వల్ల పిఎం అజయ్ నుంచి కేంద్ర ప్రభుత్వం రావాల్సిన నిధులు పూర్తి స్థాయిలో నష్టపోతూ ఉన్నాం. నిన్న మొన్న నేను ఢిల్లీలో ఉండడం వల్ల ఆ మంత్రితోటి కొంచెం అధికారులతోటి నెగోషియేట్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళ నిర్లక్ష్యం వల్ల రాష్ట్రం కొన్ని వందల కోట్ల రూపాయలు కూడా నష్టపోతూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు జరిగినటువంటి దానిలో డ్రింకింగ్ వాటర్ సమస్యను కూడా కొన్ని చోట్ల సక్రమంగా జరగట్లేదని చెప్పేసి ట్రాన్స్పోర్ట్ అన్నారు. ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళ మీద ఏ అధికారైనా కఠిన చర్యలు తీసుకోమని చెప్పేసి ఆదేశించడం జరిగింది. ఈరోజు ట్రాన్స్పోర్ట్ కానీ ఇవన్నీ కూడా ఎక్కడ అవసరం ఉందో అంతవరకు చేయమని చెప్పేసి చెప్తున్నాం. గతం చేసినటువంటి అప్పుల వల్ల ఈ రాష్ట్రం అప్పులు తీర్చుకుంటూ సంక్షేమాన్ని అభివృద్ధి ముందుకు పోతా ఉన్నాం. ఈ విధంగా ప్రతి ఒక్కరికి సంక్షేమాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. అభివృద్ధి విషయంలో ఎటువంటి రాజీ మేము పడటం లేదు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సైదాల్లో 95% ఒక పార్టీ ప్రతిపక్ష పార్టీ జడ్పీసీలు ఉన్నప్పటికీ కూడాను, ఎంపీపీలు ఉన్నప్పటికీ వాళ్ళందరికీ కూడా సమస్యల పట్ల వాళ్ళు అడిగినట్టు చక్కగా మేము అధికారులు మేము సమాధానాలు చెప్పించాం. గతంలో జరిగినటువంటి వాళ్ళు లేవనెత్తిన అంశాలను కూడా పరిష్కరించడం జరిగింది. ఇంకా కూడా కొన్ని సమస్యలు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని చేస్తామని చెప్పడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా మనం అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం మేము అటెండ్ అవుతున్నాం. గతంలో కనీసం సమావేశాలకు కూడా రావద్దు అనేటువంటి పరిస్థితులు, ఆ రోజు మా నియోజకవర్గాల్లో జరిగే కార్యక్రమాలు కూడా మమ్మల్ని రాకుండా చేసిన పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ కూడాను ఇక్కడ ప్రభుత్వం చేసే కార్యక్రమాలు ప్రజలకు తీసుకెళ్ళాలి, ఫలాలు అందించాలి లక్ష్యంతో మేము ముందుకు వస్తున్నాం. Thank you very much.